పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చదువుకునే వాక్యము కీర్తన గ్రంథము 56వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాము. నా సంచారములను నీవు లెక్కించియున్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలో కనబడును కదా. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియును. దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మికయుంచియున్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించియున్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించియున్నావు. నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగము నర్పించెదను. దేవుడిచ్చిన వాక్యం దీవించునుగాక. ఆమేన్.